అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ బయటకు వచ్చింది. ఏదైతే క్రాష్ సమయంలో ముఖ్యమైన డేటాను రికార్డ్ చేస్తుందో, అసలు ఫ్లైట్ క్రాష్ అయ్యే సమయంలో ఎలాంటి ప్రమాదం జరిగిందో, ఏ సాంకేతిక లోపం వల్ల, ఎలాంటి ప్రమాదం వల్ల ఇది కుప్పకూలిపోతుందో అలాంటి డేటాను మొత్తాన్ని, అదేవిధంగా కాక్పిట్లో ఉన్న పైలట్లు కూడా లాస్ట్గా చివరిగా విమాన ప్రమాదానికి సంబంధించి ఎలాంటి డేటాను అందించారో రికార్డ్ చేసేటువంటి ఒక బ్లాక్ బాక్స్ అందరికీ తెలిసిందే. ఆ బ్లాక్ బాక్స్ని డీకోడ్ చేయడానికి మార్గం సుగమమైంది. ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ bureau దీన్ని ప్రస్తుతంగా దర్యాప్తు కొనసాగుతూ ఉంది దీనిపైన. అయితే దీనికి సంబంధించి ఏఐబి ల్యాబ్లో దీన్ని డీకోడ్ సక్సెస్ఫుల్గా చేశారని చెప్పేసి ఒక వార్త అయితే బయటకు వచ్చింది. సో దీని ద్వారా అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ బయటకు రానున్నాయి. అసలు విమాన ప్రమాదం ఎందుకు జరిగింది? గతంలో మనం చూసాం, ఈ ప్రమాదం జరిగిన తర్వాత దాదాపుగా వారం రోజుల పాటు ఈ ప్రమాదానికి సంబంధించి అనేక విశ్లేషణలు బయటకు వచ్చాయి. అంటే ఇంజన్లు, రెండు ఇంజన్లు ఫెయిల్ కావటం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి, అదేవిధంగా లేదు పక్షి ఒక ఇంజన్లో చొరబట్టం వల్లే ఈ యొక్క ప్రమాదం సంభవించిందని చెప్పేసి, లేదంటే నో థ్రస్ట్ నో పవర్ అని చెప్పేసి అనేక అంటే బ్లాక్ బాక్స్ నుంచి కొన్ని ఆడియో కాల్స్ బయటకు వచ్చాయని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అయిపోయాయి. అవన్నీ అవాస్తవాలు. ఈ బ్లాక్ బాక్స్ నుంచి అసలు కీలకమైనటువంటి డేటా, లాస్ట్ చివరి క్షణాల్లో ఏం జరిగింది, పైలట్లు ఎలాంటి సమాచారాన్ని కిందకు అందించారు, ఇవన్నీ బయటకు రాలేదు. సో ఇప్పుడు దీన్ని డీకోడ్ చేయడం విజయవంతంగా కొనసాగుతోంది. దానికి సంబంధించి యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. సో గత అంటే రానున్న 2 నుంచి 3 రోజుల్లో దీనికి సంబంధించిన డేటా కూడా పూర్తిగా బయటకు వచ్చే అవకాశం ఉందని కూడా ఆ ఏఐబి ల్యాబ్ అయితే ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఏదేమైనా అత్యంత బాధాకరమైన ఈ దుర్ఘటనలో 241 మంది చనిపోయారు. కానీ ప్రమాదానికి గల కారణాలు మాత్రం వెలికి తీయడంలో విఫలమైపోతుంది. అందువలనే ఈ బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాత, అంటే ప్రమాదం జరిగిన తర్వాత 2 రోజుల తర్వాత ఈ బ్లాక్ బాక్స్ లభ్యమైందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది, ఏవియేషన్ సంస్థ కూడా ప్రకటించింది. కానీ ఇక్కడ ఇండియాలో ఈ బ్లాక్ బాక్స్ని డీకోడ్ చేయడం కోసం తగినటువంటి సదుపాయాలు లేవని కొన్ని వార్తలు అయితే హల్చల్ చేశాయి. దీన్ని కేంద్ర ప్రభుత్వం ఖండించింది, ఏవియేషన్ సంస్థ కూడా ఖండించింది. అంటే అలాంటి ఎక్స్పర్ట్లు ఇండియాలో లేరు, దానికి కనీసం 20 సంవత్సరాల ఎక్స్పర్ట్లు కావాలి ఈ బ్లాక్ బాక్స్ డేటాని డీకోడ్ చేసి బయటకు తీసి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే. ఈ బ్లాక్ బాక్స్ ఏదైతే చాలా స్టెయిన్లెస్ స్టీల్తో కావచ్చు, లేదంటే ఇట్లాంటి కొన్ని కొన్ని మెటల్స్తో తయారవుతుంది కాబట్టి దీన్ని క్రాష్ చేసి దాన్ని డీకోడ్ చేసి దాంట్లో ఉన్నటువంటి ఆ డేటాను సేకరించడం అంత ఈజీ ప్రాసెస్ కాదు. దీనికి సపరేట్ ల్యాబ్స్ కావాలి, 8 నుంచి 20 రోజుల పాటు కొంత టైం పడుతుందని కూడా కొన్ని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. వాటన్నిటిని ఖండిస్తూ ఈరోజు ఆ ఏఐబి ల్యాబ్ అయితే ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఇకపోతే రానున్న 2 నుంచి 3 రోజుల్లోనే దీనికి సంబంధించిన డేటా కూడా బయట పెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఏవియేషన్ సంస్థ మరి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించి అసలు ఏం జరిగింది, కాక్పిట్లో ఉన్నటువంటి పైలట్లు ఏమేం మాట్లాడుకున్నారు, ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణాలేంటి, ఏటీసీకి కాల్ చేశారని mayday call mayday call mayday call అని చెప్పేసి మేడే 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 అని చెప్పేసి వాళ్ళు ఏటీసీకి అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కూడా వాళ్ళు సూచనలు ఇచ్చినట్లు తెలుస్తుంది. మరి ఏటీసీ స్పందించినా కూడా క్షణాల వ్యవధిలోనే ఆ ఫ్లైట్ కూలిపోయి అంతమంది ప్రాణాలు సజీవ దహనపై గాల్లో కలిసిపోయినటువంటి ఈ దుర్ఘటన వెనక నిజమైన కారణాలు ఏంటో తెలుసుకోవాలని దేశం మొత్తం ఎదురు చూస్తుంది, ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అనేక విమాన ప్రమాదాలు జరిగినా కూడా ఎయిర్ ఇండియా బోయింగ్ 787 విమానం ఈ ప్రమాదం నిజంగా ప్రపంచంలోనే చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక దుర్ఘటన. ఎందుకంటే ఒకేసారి 241 మంది, ఒకే ఒక్కడు బతికాడు. ఆ వ్యక్తి ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. 241 మందిని ఒకేసారి బలి తీసుకున్నటువంటి ఇంత భారీ ప్రమాదాన్ని ప్రపంచ చూపు మొత్తం చూసింది. ఆ తర్వాత చిన్న చిన్న విమాన ప్రమాదాలు జరిగినా కూడా ప్రజలు కూడా విమానాలు ఎక్కాలంటే భయపడుతున్న పరిస్థితి. అంటే ఎలాంటి భద్రత ఉన్న విమానాలు మనం ఎక్కాలి అసలు, అట్లా అట్లా అంటే కొన్ని డౌట్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి విమాన ప్రమాదం మీద. నిజంగా ఈ ఎయిర్లైన్ సర్వీసులు సేఫ్ అయినా కాదా, మన ఫ్యామిలీతో పాటు వెళ్ళొచ్చా లేదా, లేదంటే ఫ్యామిలీలు మొదలుకొని వెళ్తుంటే ఎలాంటి ప్రమాదం చోటు చేసుకుంటే జీవితం ఇక్కడితో ఆగిపోతుందనే భయాలు వెంటాడుతున్నాయి. సో ఈ ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ బయటకు వస్తే కానీ, ఎలాంటి ప్రమాదం వల్ల ఇంతమంది బలైపోయారు అనే కారణాలు బయటకు వస్తే కానీ దీన్ని ఒక ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో జరిగే అవకాశం లేదు. సో దీని ఒకటి దేశం మొత్తం ఎదురు చూస్తున్న కారణాలు తెలియటంతో పాటు రాబో తరాలకు విమాన సర్వీసుల్ని ఎటువంటి ప్రమాదంలో కూడా అందించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఏ ఏ లోపాల వల్ల ఇది జరిగింది, ఇప్పుడు రెండింజన్లు ఫెయిల్ అయిపోయాయని చెప్పేసి లోకో పైలట్లు లాస్ట్లో ఆ సమాచారం అందించారని చెప్పేసి విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిపోయింది. అది కాకుండా పక్షి ఇంజన్లో చొరబట్టడం వల్లే ఇలా జరిగిందని చెప్పేసి అనేక వార్తలు వచ్చాయి. అది కాకుండా no thrust no power, no thrust no power ఇలా మేడే కాల్కు ముందు పైలట్లు కింద ఏటీసీకి సమాచారం అందించారు, మేము కూలిపోబోతున్నాం అని చెప్పేసి కూడా వార్తలు కూడా వచ్చాయి. మనం టీవీలో కూడా ఆ ఆడియో అంటే అది ఫేక్ ఆడియో కాల్ అని ఆ తర్వాత నిరూపితమైంది. దానికి సంబంధించి మనం టీవీలో కూడా మనం వీడియోలు చేసి ప్రజలకు దాని గురించి పూర్తి సమాచారాన్ని అందించడానికి ట్రై చేశాం. సో అవన్నీ ఫేక్ అని చెప్పేసి ఇప్పుడు తెలుస్తున్నాయి మనకి. ఎందుకంటే ఇట్లాంటి బ్లాక్ బాక్స్ని డీకోడ్ చేయడానికి దాదాపుగా ఏవియేషన్ సంస్థ చెప్పినట్టుగానే 8 నుంచి 20 రోజుల పాటు పడుతుంది అనేది నిజంగా వాస్తవంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు అది జరిగి కూడా చాలా రోజులు కావస్తుంది, 15 రోజుల వరకు కావస్తుంది. సో 8 నుంచి 20 రోజులు అన్నమాట వాస్తవం అనిపిస్తుంది. సో దాన్ని ఏఐబి ల్యాబ్ సక్సెస్ఫుల్గా డీకోడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో కూడా ఒక ప్రకటన రిలీజ్ చేయడం నిజంగా శుభ పరిణామం. రాబో తరాలకు విమానయాన సర్వీసులు కొంత అంటే టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా వాటిని వెంటనే సార్ట్అవుట్ చేసుకొని ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, వాళ్ళ ప్రాణాలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎలాంటి సర్వీసులు అందించాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అనేది కూడా దీంట్లో ఉన్న ఏదైతే క్రాష్ టైంలో ఆ డేటాని భద్రంగా భద్రపరిచినటువంటి ఈ యొక్క బ్లాక్ బాక్స్లోనే దాగి ఉంది. సో ఇప్పుడు ఇది ఈ ప్రమాదానికి గల కారణాలను బయటకు ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి తెలియపరచడమే కాకుండా రానున్న కాలంలో ఇలాంటి విమాన ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా వాటికి కీలక ఆధారంగా మారబోతుంది. ఏదేమైనా అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా బోయింగ్ 787 విమాన ప్రమాదం అత్యంత దురదృష్టకరం. 241 మంది ప్రాణాలు గాలిలో ఒకే బిగువున వెళ్ళిపోవటం అంటే నిజంగా ప్రపంచం మొత్తం కలవరపాటుకు గురైంది. ముఖ్యంగా భారతదేశం. అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్తున్నటువంటి ఫ్లైట్ ఎగిరినటువంటి కొద్ది నిమిషాల్లోనే భూమికి తాకి కుప్పకూలిపోయి మంటల్లో కాలిపోతున్నటువంటి ప్రాణాలను ఎవరు నిస్సహాయాలుగా మిగిలిపోయారు, ఎవరిని నిందించాలో తెలియని పరిస్థితి. సో ఏదేమైనా విమాన ప్రమాదం దురదృష్టకరం. దానికి సంబంధించినటువంటి బ్లాక్ బాక్స్ దొరకటం కొంత అదృష్టంగా భావించాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఇప్పుడు దీని నుంచి బయటపడే డేటాతోనే సాధ్యమవుతుంది. అదేవిధంగా ఈ విమాన ప్రమాదానికి గల కారణాలు కూడా బయటకి తెలియాలంటే ఈ బాక్స్ యొక్క డేటా అయితే బయటికి రావాల్సిన అవసరం ఉంది. సో కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి నాకు తెలిసి రేపు అంటే గత రాబో 2 నుంచి 3 రోజుల్లోనే దీనికి సంబంధించి ప్రకటన కూడా జారీ చేసే అవకాశం ఉంది. అంటే భారతదేశంలో ముఖ్యంగా ఈ ప్రమాదానికి సంబంధించి అసలు ఏం జరిగింది అనేది దేశ ప్రజలకు వివరించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఆ మినిస్టర్ను కూడా అనేక మంది ప్రశ్నించడం జరిగింది. ఇంత జరిగితే దానికి సంబంధించి ఎలాంటి డేటా ఎందుకు బయటకు రానివ్వట్లేదు, ఆ బ్లాక్ బాక్స్లో ఏముంది మాకు తెలియాలి, ఇంతమంది ప్రాణాలు ఒకేసారి గాలిలో కలిసిపోతే భవిష్యత్తులో విమానాలు ఎవరు ఎక్కాలన్నా జనాలు కూడా ఇప్పుడు జంకుతున్నట్టు పరిస్థితి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నిజంగా ప్రజల్లో కొంత భయాందోళన పరిస్థితి అయితే నెలకొంది, నిజంగా విమాన ప్రయాణం సేఫా కాదా అని చెప్పేసి. సో ఏదేమైనా విమాన ప్రమాదం అయితే ఖచ్చితంగా కొంత భయాందోళన అయితే రేకెత్తిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన డేటా బయటకు వస్తే కానీ ఆ ప్రమాదానికి సంబంధించిన కారణాలు బయటకు వస్తాయి. అదేవిధంగా భవిష్యత్తు తరాల్లో విమాన ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా దీని నుంచి వచ్చే డేటా పైన ఆధారపడి ఉంటుంది.